Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ మామిడికాయ పులిహోర. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా 10 మినిట్స్లో తయారయ్యే చాలా టేస్టీ రెసిపీ. ఏదైనా పండగలకి దేవుడికి ప్రసాదంలా కానీ డే టు డే లైఫ్లో పిల్లలకి లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇందులోకి ఏ కర్రీ అవసరం లేదండి. ఒట్టిదే పెట్టిన క్యారీ మొత్తం ఏమాత్రం మిగిలించకుండా తినేస్తారు. రెగ్యులర్గా చేసుకునే నిమ్మకాయ పులిహోరకి బదులుగా ఈ సీజన్లో దొరికేటువంటి మామిడికాయతో చేస్తే ఎంత బాగుంటుందో. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా చాలా బాగుంటుంది పులిహోర. తినే కొద్దీ తినాలనిపించేలా కుదరాలంటే ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేం చేసిన స్టెప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి. సూపర్ టేస్టీగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మామిడికాయ పులిహోర రెసిపీ తయారీ విధానం చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా 1.5 గ్లాస్ రైస్ ఉడికించుకొని ఉంచాలి. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే ఆవాలు, ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి అవి ఫ్రై అయ్యాక కప్పు పల్లీలు వేసుకోవాలి. పులిహోరలో పల్లీలు ఎక్కువ వేసుకుంటే పులిహోరకి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అందులోనే కొద్దిగా జీడిపప్పు, 2 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఇంగువ వేసి ఫ్రై అయ్యాక బాగా పుల్లగా ఉన్న మామిడికాయ తురుము వేసి ఇలా చూయించిన విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ముందుగా ఉడికించి చల్లార్చుకున్న 1.5 గ్లాస్ రైస్ని కొద్ది కొద్దిగా వేసి తాలింపులో అన్నం బాగా కలిసేలా కలుపుకోవాలి. మామిడికాయ పులుపును బట్టి రైస్ వేసుకోవాలి. మేము తీసుకున్న మామిడికాయకి 1.5 గ్లాస్ రైస్తో పులుపు పర్ఫెక్ట్గా సరిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకొని సాల్ట్ చూసి అవసరానికి మేరకు అడ్జస్ట్ చేసి పైన జీడిపప్పుతో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. అంతే, నోటికి పుల్లగా కమ్మగా మనసుకు హాయిగా చాలా బాగుంటుంది పులిహోర. తినేటప్పుడు మధ్యలో పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి పంటికి తగులుతూ ఉంటే ఉంటుంది పులిహోర ఆహా అనిపించేలా ఉంటుందండి. నాకైతే చూస్తుంటేనే నోరూరుతుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? మరి లేట్ ఎందుకు, ఈ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి చూడండి. సూపర్ టేస్టీగా కుదురుతుంది. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి.
బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. మేము చేస్తున్న రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you very much friends.